వాతావరణం చల్లచల్లగా ఉన్నప్పుడు జంక్ ఫుడ్ ఐటెమ్స్ కానీ, స్నాక్స్ కానీ చాలా బాగుంటాయి కదా! మనం ఈరోజు chicken fried rice ఎలా చేయాలో చూద్దాం. సింపుల్‌గా ఫుల్ వీడియో చూసేసేయండి, స్కిప్ చేయకుండా.
Hi, welcome to Naludu Foodlore. ఈరోజు మనం chicken fried rice చేద్దాం. చాలా సింపుల్గా, ఈజీగా ఎలా చేసేలో చూపిస్తాం.
ముందుగా ఒక నూట యాభై గ్రాముల నుంచి రెండు వందల గ్రాములు చికెన్ పీసెస్ తీసుకొని, వీలైతే చిన్న పీసెస్‌గా కట్ చేపించుకోవచ్చు, లేదంటే మీడియం పీసెస్ అయినా పర్లేదు. వాటిని రెండు సార్లు నీళ్ళలో శుభ్రంగా కడిగేసుకొని, ఒక చెంచాడు మైదా, అర చెంచాడు కార్న్‌ఫ్లవరు, ఒక అర చెంచాడు శనగపిండి వేసుకొని, కొద్దిగా గరం మసాలా, చికెన్ మసాలా, సాల్ట్ వేసుకొని బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. బాగా కలిపేసుకుని కాసేపు మూత పెట్టేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. వీలైతే లైట్‌గా వాటర్ వేసుకుని కలుపుకోవాలి. నెక్స్ట్ మనం ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ రైస్ తీసేసుకొని, మనం బాస్మతి రైస్ యూస్ చేస్తున్నాము chicken fried rice కాబట్టి. ఆ రైస్‌ని రెండుసార్లు నీళ్ళలో కడిగేసుకొని, స్టవ్ ఆన్ చేసేసుకుని ఒక హాఫ్ కేజీ క్వాంటిటీ ఉడికే దాకా తీసుకుని, అందులో సరిపడినన్ని వాటర్ వేసేసుకుని, మనం శుభ్రం చేసేసుకున్న రైస్‌ని అందులో వేసేసుకోవాలి. మనం రైస్‌ని నీళ్ళు బాగా వేడెక్కిన తర్వాత మాత్రమే వేసుకోవాలి. వేసిన తర్వాత దాంట్లో సరిపడినంత ఉప్పు, అంతేకాకుండా ఒక అర చెంచాడు నూనె కూడా వేసుకోవాలి. అప్పుడు మనకి రైసు బాగా పలుకులు పలుకుల కింద వస్తుంది, ఎక్కడ చిమడకుండా. తర్వాత ఇంకొక స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక చిన్న సైజు నాన్ స్టిక్ ప్యాన్ లాంటిది తీసుకొని అందులో సరిపడినంత ఆయిల్ వేసేసుకొని, మనం ఏవైతే ఆల్రెడీ మసాలా అద్దుకొని పక్కన పెట్టేసుకున్నామో చికెన్ పీసెస్, అవి ఆ నూనెలో వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. వీలైనంత వరకు క్రిస్పీ క్రిస్పీగా వచ్చేంత వరకు చేసుకుంటే సరిపోతుంది. కలర్ కూడా ఆల్మోస్ట్ లైట్ బ్రౌన్ కలర్ రావాలి. మనం ఇక్కడ ఏ రకమైన ఫుడ్ కలర్ యూజ్ చేయట్లేదు, న్యాచురల్గా ఉంది కాబట్టి మనకి కలర్ అలా కనిపిస్తుంది అంతే. మనం ఈ చికెన్ పీసెస్ ఫ్రై చేసుకున్నప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే ఫ్రై చేసుకోవాలి. చాలా బాగా వస్తుంది, క్రిస్పీ క్రిస్పీగా లోపల వరకు కూడా ఫ్రై అవుతుంది.
మనం మధ్య మధ్యలో రైస్‌ని కూడా చెక్ చేసుకుంటూ ఉండాలి. ఎందుకంటే రైసు చిమడకూడదు. చాలా జాగ్రత్తగా కుక్ చేసుకోవాలి. చిమిడిందంటే టేస్ట్ మొత్తం పోతుంది. మనం ఏ మసాలాస్ వేసినా దానికి పట్టదు. నెక్స్ట్ పీసెస్ అన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ప్లేట్ తీసుకుని ఆ ప్లేట్ మీద ఏదైనా వైట్ పేపర్ లాంటిది వేసేసుకొని ఆ ఆ వైట్ పేపర్ మీదే ఆ పీసెస్ని వేయాలి. ఎప్పుడు ఏంటంటే లోపల ఉన్న ఆయిల్ అంతా ఆ పేపర్ పీల్చేసుకుంటుంది. ఆ పీసెస్ కూడా చాలా బాగుంటాయి క్రిస్పీ క్రిస్పీగా. సేమ్ అలాగే అన్ని చికెన్ పీసెస్కి రిపీట్ చేయాలి. నెక్స్ట్ రైస్ అంతా బాయిల్ అయిపోయిన తర్వాత ఆ రైస్ని చెక్ చేసుకొని ఉడికిపోగానే మనం దాంట్లో కొద్దిగా కూడా వాటర్ లేకుండా ఏదైనా గరిటె లాంటిది హెల్ప్ తీసుకుని మనం వేరే ప్లేట్లోకి వేసేసుకోవాలి. వాటర్ మాత్రం అస్సలు రానివ్వకూడదు. వీలైతే మనం ఆ వాటర్ని వాష్ చేసి కూడా వేసుకోవచ్చు. లేదంటే మనకి ఇలా ఎప్పటికప్పుడు రైస్ని తీసేసుకుంటే చాలా పలుకులు పలుకులుగా వస్తుంది. అండ్ ఆ ప్లేట్లో కూడా గాలి ఆడే విధంగా వేసుకోవాలి. అప్పుడు వాటర్ అనేది కంప్లీట్గా స్ట్రీమ్ అయిపోతుంది. రైస్ కూడా చాలా బాగుంటాయి అన్నమాట. ఒక రెండు నుంచి మూడు నిమిషాలు అలా గాలికి ఆరనిస్తే సరిపోతుంది. ఈ చికెన్ పీసెస్ కూడా కంప్లీట్గా ఫ్రై అయిపోయి వీటి వీటిని కూడా మనం ఏదైతే రెడీ చేసి పెట్టుకున్నామో పేపరు, ఆ పేపర్ మీద వేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ మనకి వెజిటేబుల్స్ కావాలి ఫ్రైడ్ రైస్కి. ముందుగా మనం కొద్దిగా వాటర్ తీసేసుకుని అందులో ఒక క్యాప్సికమ్, ఒక క్యారెట్ అండ్ రెండు పచ్చిమిరపకాయలు, రెండు బీన్స్ వేసేసుకుని వాటిని వీడియోలో చూపిస్తున్న విధంగా కొన్ని ఐటమ్స్ని నిలువుగా, కొన్ని అడ్డంగా సన్నగా కట్ చేసుకోవాలి. బీన్స్ని రౌండ్గా వచ్చే విధంగా కట్ చేసుకోవాలి. క్యారెట్స్ని స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసేసి క్యాప్సికమ్ కూడా, క్యాప్సికమ్ని మనం అడ్డంగా కట్ చేసుకుంటాం. పచ్చిమిరపకాయలు కూడా నిలువుగా క్రాస్గా వచ్చే విధంగా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ క్యాబేజ్ని కూడా పొడవుగా కట్ చేసేసుకోవాలి. తర్వాత కొద్దిగా కొత్తిమీరని కూడా సన్నగా తురిమేసుకుని పక్కన పెట్టేసుకుని మనం ఏవైతే ఫ్రై చేసి పెట్టుకున్నామో చికెన్ పీసెస్ వాటిని కూడా మనం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకుని పక్కన పెట్టేసుకుని నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసేసుకుని ఒక వన్ కేజీ క్వాంటిటీ ఉడికే ఒక మూకుడిని తీసుకుని అందులో సరిపడినంత ఆయిల్ వేసేసుకుని, ఆయిల్ వేడెక్కగానే మనం కట్ చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ని అందులో వేసేసుకుని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక రెండు గుడ్లని డైరెక్ట్గా ఆ దాకలోనే కొట్టేసేసుకుని వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. నార్మల్గా ఏం చేస్తారంటే ముందుని ఎగ్ వేసేసి తర్వాత చికెన్ పీసెస్ వేస్తారు. మనం చికెన్ పీసెస్ ముందేసి ఎగ్ని వేసాము. ఆ ఎగ్ అనేది ఆ చికెన్ పీసెస్ బట్టి చాలా బాగా అనిపిస్తుంది తినేటప్పుడు, అందుకే మనం ఇలా చేస్తున్నాం. తర్వాత క్యారెట్ని అండ్ అలాగే క్యాబేజ్ని, క్యాప్సికాన్ని, పచ్చిమిర్చిని కూడా వేసేసుకుని అవి పచ్చివాసన పోయేంత వరకు వాటిని వేపుకోవాలి లో ఫ్లేమ్లో. తర్వాత మనం ఆ దాకపైన ఒక మూత పెట్టేసేసుకుని సుమారుగా ఒక ఐదు నిమిషాలు అలాగే లో ఫ్లేమ్లో బాగా వేగనివ్వాలి. అవి బాగా వేగిన తర్వాత మనం మధ్యలో కొద్దిగా ఆయిల్ వేసేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ అందులో వేసేసుకుని బాగా వేయించేసుకుని ఆ మిశ్రమంతో కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న వైట్ రైస్ ఆ మిశ్రమంలో వేసేసుకోవాలి. హ్యాండ్ కంఫర్ట్గా ఉంటే హ్యాండ్ యూజ్ చేయండి, వేసుకోవడానికి చాలా బాగా వస్తుంది రైస్. తర్వాత ఒక అర చెంచాడు గరం మసాలా, ఒక అర చెంచాడు నూడిల్స్ మసాలా, అలాగే కొద్దిగా మిరియాల పొడి, సరిపడినంత ఉప్పు వేసేసుకుని దాంతోపాటు కొద్దిగా సోయా సాసు, కొద్దిగా వెనిగర్ కూడా వేసేసుకుని బాగా కలుపుకోవాలి వీడియోలో చూపిస్తున్న విధంగా. అండ్ అలాగే చిటికెడు కారం కూడా వేసుకోవాలి. మనకి స్పైస్ సరిపోతుందంటే కారం అవాయిడ్ చేసేయచ్చు. నెక్స్ట్ అలాగే మసాలాలు బాగా కలిసే విధంగా కలుపుకుంటే అంతేనండి, గుమగుమలాడే chicken fried rice easy. ఇంట్లోనే ఈ విధంగా చేసేసుకోవచ్చు. నా ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్తో, మీ రిలేటివ్స్తో షేర్ చేయండి. అండ్ అలాగే మీకు ఈ రెసిపీ ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు stay connected with Naludu food diaries. మనం గుమగుమలాడే ఈ చికెన్ ఫ్రైడ్ రైస్ని టేస్ట్ చేసేద్దాం. చాలా సింపుల్గా ఇలా ఇంట్లోనే చేసేసుకోవచ్చు. వీలైనంత వరకు మసాలాస్ని అవాయిడ్ చేసేసి ఈ మసాలాస్ కూడా మనం ఓన్గా ఇంట్లో చేసేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం చాలా సింపుల్గా చాలా బాగుంది దాబా స్టైల్లో. నెక్స్ట్ లెవెల్ ఉంది taste. Thank you. Bye.